ఈ చీర బాగుందా? ఈ చీర బాగుందా? ఏది కట్టుకోను?
రెండు బాగున్నాయండి.
నాకైతే ఒక్క చీర కూడా నచ్చలేదు నా దగ్గర ఉన్నాయి. నాకు కొత్త చీరలు కావాలి, వాటి మీదకి గాజులు కావాలి, జ్యువెలరీ కావాలి. ఇవన్నీ మళ్ళీ ఒక దగ్గరే దొరకాలి. మళ్ళీ ఇప్పుడు టైం లేదు, పెళ్ళి పనులన్నీ ఉన్నాయి, హడావిడి కాబట్టి రోజు ఇన్ని షాపులు తిరుగుతారు. నాకు ఒక్క షాప్ అన్నా సజెస్ట్ చేయొచ్చు కదా.
అయ్యో స్వాతి గారు, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు? మన ఫ్యాషన్ ఫైల్స్ ఎగ్జిబిషన్ ఉంది కదా, అక్కడికి వెళ్దాం.
అన్నీ ఒక దగ్గరే దొరుకుతాయా?
ఆ, అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి.
జ్యువెలరీ, శారీస్. మరి ఇంకెందుకు లేట్, వెళ్దాం పదండి.
ఉమ్, అన్నీ దొరుకుతాయి. అవునండి, మన fashion files exhibition season seven wedding edition start అవబోతుంది. ఈ ఎగ్జిబిషన్ శ్రీ కృష్ణా గార్డెన్స్, ప్రగతి నగర్, కూకట్పల్లిలో October thirty first and November first న కండక్ట్ చేయబోతున్నారు. ఇక్కడ మనకి శారీస్, జ్యువెలరీ, బ్యూటీ ప్రొడక్ట్స్, అలానే life style, food and fun కూడా ఉంటుంది. ఇక్కడ అన్ని కూడా మీకు మంచి క్వాలిటీ ఉన్న ప్రొడక్ట్స్ అలానే రీజనబుల్ ప్రైస్ లోనే దొరుకుతాయి. పెళ్లి చీరలు అలానే జ్యువెలరీ కోసం వెతికే వాళ్ళు ఒక్కసారి తప్పకుండా ఈ ఎగ్జిబిషన్ ని విజిట్ చేయండి. మీరు బయట ఎక్కడా వెళ్లే పని లేకుండా అన్ని కూడా ఇక్కడే తీసేసుకోవచ్చు. ఇంకా అస్సలు లేట్ చేయకుండా వెంటనే రీల్ని సేవ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.